హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ వశీకరణ మరుగుమందు. ఈ మరుగుమందు అనేది ఎంత పవర్ఫుల్ అంటే ఒక వ్యక్తిని మన మాట వినే విధంగా, మన వశపరుచుకునే విధంగా చేసుకోవడానికి ఈ మరుగుమందు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మరుగుమందు అనేది రెండు రకాలండి. ఒకటి లిక్విడ్, రెండోది వచ్చేసి పౌడరు. ఈ లిక్విడ్ని ఏ విధంగా వాడాలంటే, ఎవరినైతే మీ మాట వినే విధంగా మార్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళ బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూస్తే చాలు. ఎంత మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే, మీ వశం కావాల్సిందే. ఈ మరుగుమందుని అన్ని రకాల పవర్ఫుల్ ఒరిజినల్ మూలికలు అన్నీ సేకరించి మా అడవి ప్రాంతం అంటే మా తాండా ప్రాంతంలోనే పవర్ఫుల్గా తయారు చేస్తాము. ఈ మరుగుమందుని మనం ఒక్కసారి పెడితే చాలు, ఎలాంటి వ్యక్తి అయినా సరే మీకు లొంగాల్సిందే, మీ మాట వినాల్సిందే. ఈ రోజుల్లో ప్రధానమైన సమస్య భార్యాభర్తలు, అలాగే ప్రేమికులు, అత్తకోడల మధ్య సమస్య విపరీతంగా పెరిగిపోతుంది. భర్త భార్యను అనుమానించడము, కొట్టడము, తిట్టడము, అదేవిధంగా భార్య భర్తతో కాకుండా వేరే వాళ్ళతో తిరగడము, మాట్లాడడము, ఇలాంటివి సర్వసాధారణంగా మనం రోజు చూస్తూనే ఉన్నాము. అలా జరగకుండా ఈ మరుగుమందును పెట్టి వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకునే విధంగా ఉండొచ్చండి. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము, nine one two one four eight triple seven two. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ మందుని తీసుకోగలరు. రెండోది వచ్చేసి పౌడరు. ఈ పౌడర్ని మనం తినే తాగే దాంట్లో కలిపి పెట్టొచ్చు. ఇలా పెడితే చాలు, ఎంతటి మొండి వ్యక్తి.